Yadadri Bhuvanagiri జిల్లా సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ మాటలను ఖండిస్తూ భువనగిరి జగ్జీవన్ రావు చౌరస్తాలో భువనగిరి యువజన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అధ్యక్షుడు అవేచిస్తి ఆధ్వర్యంలో బాల్క సుమన్ చిత్రపటానికి మెడలో చెప్పుల చెప్పులు వేసి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పోతునక్ ప్రమోద్ కుమార్, యువజన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బర్రె నరేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో ఎంపీ టికెట్ కోసం కేసీఆర్ కవిత కాలు మొక్కే నీకు తగిన బుద్ధి ప్రజలు యువజన కాంగ్రెస్ పార్టీ చెబుతారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీ కార్డులో రెండు ప్రవేశపెట్టి మరో రెండు అమలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డిని చూసి ఓర్వలేక ఇలా చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి ఒక మాట చెప్తే యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకుంటారని, తస్మాత్ జాగ్రత్త, ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పోతునకు వెంకటేశ్వర్లు, యువజన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి ఉపేందర్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో అభద్ర భావంతో ప్రజాస్వామ్యం పెల్లుబిక్కి ప్రజాస్వామ్య రీతిలో ఈనాడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన సాగిస్తుంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలను చేసిన ప్రమాణ స్వీకారం నాడే మహిళామణులకు ఉచిత బస్సును చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇంకొక ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలను కూడా ఈ నెలలోనే ప్రారంభిస్తూ ప్రజాపాలన కొనసాగిస్తూ ఇది సేవకుల పాలన, దొరల పాలన కాదని ప్రజల్లో మంచి పేరు వస్తుంటే ఇలా బాల్క సుమన్ కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఇలా చెప్పుతో చూపించి నిరసన చెప్తా ఉన్నాం. బాల్క సుమన్ సీఎం కేసీఆర్ రండాని కిషన్ రెడ్డిని అన్ననాడు నీవేం ముఖం పెట్టుకున్నావు? ఇవాళ ఇవాళ హాస్టళ్లలో అమ్మాయిలు చనిపోతా ఉంటే ఇవాళ ఆనాడు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఒక్కొక్క హాస్టల్ను నాలుగు హాస్టళ్లకు ఒక వార్డెన్. ఇవాళ పిల్లలకు భద్రత లేదు, విద్యా విధానం నాశనం అయింది. ఇలా కవితమ్మ భువనగిరికి వచ్చి ఇలా ప్రగల్భాలు పలుకుతా ఉంది. మేమంతా కూడా కుంభం అనిల్ కుమార్ నేతృత్వంలో జరిగిన హాస్టల్లో జరిగిన సంఘటనల మీద ఎంబడే ఇరవై నాలుగు గంటల్లో స్పందించి ఈ ప్రజాపాలన సేవకుల పాలనలో ఆ కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. ఆ కుటుంబాల్లో చనిపోయిన కుటుంబాలకు రెండు ఉద్యోగాలు, ఆ కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా స్వయంగా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు యాభై యాభై వేల రూపాయలు ఇచ్చి మనోధైర్యాన్ని కల్పించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను హెచ్చరించడం జరిగింది. ఇలాంటి వాతావరణం, ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దని వార్డెన్లను, సంబంధిత అధికారులను నడి రోడ్డు మీద బాధితులను పెట్టుకొని హెచ్చరించిన సంఘటన ఈ రాష్ట్ర చరిత్రలో లేదు. ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉండే ప్రజాస్వామ్య పాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద బాల్క సుమన్ చెంచాగిరి చేస్తే కేసీఆర్ ఇంట్లో బూట్లు నాకు, నువ్వు ఏమో కవితమ్మ యొక్క కాళ్ళు మొక్కు, కానీ రేవంత్ రెడ్డి పక్షాన కాంగ్రెస్ కార్యకర్తల పక్షాన వస్తే నిన్ను మొన్న ఏం గతి పట్టిందో అదే గతి రానున్నటువంటి తరుణంలో బీఆర్ఎస్ నాయకులారా అవాక్కులు చవాక్కులు వాడుతా ఉన్నారు, దిష్టి బొమ్మలు తలగబెడతా ఉన్నారు. మేము కనుక కదిలితే మీ యొక్క ఇండ్లలో కూడా దాడులు చేసి మిమ్మల్ని తలగబెట్టే పరిస్థితి వస్తుందని కూడా ప్రజాస్వామ్య రీతిలో చెప్తా ఉన్నాం. ప్రజాస్వామ్యం బతుకుంది, ప్రజాస్వామ్య రీతిలో పోరాటాలు చేస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ చూపిన బాటలో ప్రజాస్వామ్యం నడుస్తుంది. కానీ మీ త్వర పాలనకు ఓర్వలేక మతి భ్రమించి కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్న అవాక్కుల చవాక్కులను ప్రజలందరూ ఖండించాలి. రానున్న పార్లమెంట్ ఎన్నికల వరకు కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజాస్వామ్యవాదులు, యువజన కాంగ్రెస్ కార్యకర్తలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి అండగా ఉండే విధంగా ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వము చేస్తున్న పనులను ప్రజలకు తీసుకుపోయి అప్రతిష్ట పాలు చేస్తున్న బీఆర్ఎస్ బీజేపీ నాయకులను బొందబెట్టే వరకు వీరు కంకర బద్దులు కావాలని యువజన కాంగ్రెస్ కార్యకర్తలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి జిల్లా యువజన కాంగ్రెస్, అసెంబ్లీ యువజన కాంగ్రెస్ మిత్రులకు, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులకు హృదయపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు.
నిన్న బాల్క సుమన్ అని ఒక బీఆర్ఎస్ బఫూన్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. దయచేసి హుందాతనంతో రాజకీయం చేయాలి తప్ప, మొగతనంతో రాజకీయం చేయాలి తప్ప, ఈ జోకుడు రాజకీయాలకు కేసీఆర్ కోసం జోక్ తందుకు రాబోయే ఎంపీ ఎలక్షన్లో ఎంపీ టికెట్ కోసం రేవంత్ రెడ్డి గారిని తిట్టడం సమంజసం కాదు. కాబట్టి మిత్రులారా, యువజన కాంగ్రెస్ సైనికులారా, మనమందరం తిప్పికొట్టాల్సిన సమయం ఆసన్నమైంది. రాబోయే ఎంపీ ఎలక్షన్ వరకు ఈ బీఆర్ఎస్ నా కొడుకులకు ఎవరిని రోడ్డు మీద తిరగనీయకుండా ప్రజా పాలన ఈ ఆరు గ్యారంటీ స్కీమ్లను ప్రజలకు తీసుకెళ్లి ఓటు అడిగి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు మనం అందరం.